నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే యాభై మూడు దేశాల ప్రజలకు, ప్రవాసులకు మనం చూసుకుంటే వీసా ఆన్ అరైవల్, వాళ్ళకు వీసా లేకపోయినా సరే కానీ కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ ఎయిర్పోర్ట్లో వాళ్ళు వీసా పొందవచ్చు అనమాట. వివరాలేకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న తర్వాత వీళ్ళు విజిట్ వీసా పొందవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే అర్హత గల దేశాల జాబితాను కువైట్ విడుదల చేసింది. United States America, United Kingdom Britain అనమాట, France, Italy, Germany, Canada, Australia, New Zealand, Japan, Netherlands, Belgium, Luxembourg, Switzerland, Austria, Sweden, Norway, Denmark, Portugal, Greece, Ireland, Finland, Spain, Monaco, Vatican, ice Brunei, Singapore, Malaysia, Hong Kong, దక్షిణ Korea, Bhutan, Poland, Georgia, Ukraine, Slovenia, Estonia, check Republic, Turkey, Bulgaria, Romania, Cyprus, Serbia, Slovakia, Cambodia, Latvia, Laos, Lithuania, Malta, Croatia. మనం చూసుకుంటే ఈ దేశాల వారికి కువైట్కు వచ్చే ముందు వాళ్ళకు వీసా అవసరం లేదు. వాళ్ళు కువైట్కు వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో అయితే వాళ్ళు వీసా తీసుకోవచ్చు అనమాట. వీసా ఆన్ అరైవల్ షరతులను కూడా కువైట్ అధికారులు ప్రకటించడం జరిగింది. అలాగే కువైట్కు వచ్చేవారు విజిట్ వీసా మీద వీసా లేకుండా కువైట్కు వచ్చేవారు రిటర్న్ టికెట్ కలిగి ఉండాలి. అలాగే వాళ్ళ యొక్క పేరు కువైట్ దేశంలో బ్లాక్ లిస్ట్లో ఉండకూడదు. పాస్పోర్ట్ తప్పనిసరిగా ఆరు నెలల కంటే ఎక్కువ చెల్లుబాటు అయ్యి వ్యాలిడిటీ అయితే ఉండాల్సి ఉంటుంది. పాస్పోర్ట్లో టైం మనం చూసుకుంటే ఆరు నెలలు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీసా కౌంటర్లోకి వెళ్ళి కువైట్లో మీరు ఉండే హోటల్ ఏదైతే ఉందో దాని యొక్క అడ్రస్ను నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత ఇమిగ్రేషన్ అధికారులు మీ యొక్క ప్రవేశానికి, కువైట్లో మీ యొక్క ప్రవేశానికి ఆమోదం తెలుపుతారని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే కువైట్ దేశం చూసుకుంటే మన యొక్క భారతీయులకైతే వీసా ఆన్ అరైవల్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇవ్వలేదన్నమాట. రాబోయే రోజుల్లో ఇస్తాదేమో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.